అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది ప్రభుత్వం నుండి. తెలంగాణ రైతులకు రైతు భరోసా ఎప్పటి నుంచి జమ అవుతుంది, ఏ తేదీ నుండి జమ అవుతుంది, రైతులకు ఎంత పట్టా భూమి ఉన్న వాళ్ళకి ప్రభుత్వం ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ చేయనుంది. ఈరోజు రైతు భరోసా సంబంధించి మంచి మంచి అప్డేట్ అయితే వచ్చాయి. రైతు భరోసా రావాలంటే మనం ఏమైనా చేయాలి, ఈసారి రైతు భరోసా రాకపోవడానికి రూల్స్ తప్పనిసరి అయితే పాటించాలా, అవేంటి, రైతు రుణాలకు సంబంధించి కాని వారికి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రెండు లక్షల పైన రుణం తీసుకున్న వారికి ప్రభుత్వం ఆ తేదీ నుండే రుణమాఫీ కాని రైతులకు రుణమాఫీ అయ్యే విధంగా ఏం చేస్తే వారం రోజుల్లో అయితే డబ్బులు వస్తాయి. తెలంగాణ రాష్ట్రంలో పంట నష్టపరిహారం పదివేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయనుంది. వీరికి మనం సమర్పించాల్సినటువంటి డాక్యుమెంట్లు ఏంది, ఎవరెవరికి డబ్బులు విడుదల చేస్తారు. సో తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు సీజన్ అయితే ఇప్పటికే ముగుస్తుంది. రైతుల్లో తీవ్ర వ్యతిరేకత. ఇక ప్రభుత్వం దీన్ని దృష్టిలో ఉంచుకొని యాభై రెండు లక్షల రైతుల ఖాతాలోకి పంట పెట్టుబడి సాయం అయితే అందించనుంది. సో మొత్తానికి రైతుల ఖాతాలో ఏడు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు పడిన వారికి రెండు లక్షలు రెండు పథకాలు ఒకేసారి ప్రభుత్వం అయితే సెప్టెంబరు పన్నెండో తారీఖు నుంచి ఉదయం పది గంటలకు అర్హత ఉన్న వాళ్ళందరికీ డబ్బులు అయితే క్రియేట్ చేయనుంది. ఈ రెండు పథకాలతో పాటు నష్టపరిహారం ఎకరానికి ఎంత నష్టపరిహారం పొందారో, అంటే ఎన్ని ఎకరాల వరకు ఉంది, ఏ పంట వేశారు, ఆ డీటెయిల్స్ అనేవి వ్యవసాయ అధికారులు వచ్చి మీ డాక్యుమెంట్లు అవన్నీ కూడా మీ ఆధార్ కార్డు, రైతు పట్టా పాస్ పుస్తకం, ఫోటోలు తీసుకొని అప్లోడ్ అయితే చేస్తున్నారు యాప్లో. అందులో చేసిన వారికి పదివేల రూపాయలు అయితే అందిస్తున్నారు అనమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దసరాకు రెండు పథకాలు అయితే ప్రారంభించబోతున్నారు. అది ఒకటి రైతు భరోసా అని మనకు వార్తా కథనం అయితే వస్తుంది అండి. ఒకవేళ అలా చేస్తే అలా, లేదంటే ముందుగానే ప్రభుత్వం విడుదల చేస్తున్నట్లు. ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్రభుత్వం మరోసారి పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఈ నెల పదిహేడు తారీఖు నుంచి రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వనున్నారు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మీ పాత రేషన్ కార్డుల ప్లేస్లో కొత్తవి స్మార్ట్ కార్డులు అయితే ఇవ్వనున్నారు. ఇంకా కొత్త దరఖాస్తులు కూడా లేని వారికి అప్డేట్ అయితే చేసుకోవాలి, అంటే దరఖాస్తులు తీసుకుంటారన్నమాట. అవన్నీ కూడా ప్రభుత్వం త్వరలోనే మరొక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. ఇంకా పూర్తి స్థాయిలో రుణమాఫీ కాని వారి ఏఈఓను సంప్రదించాలి. దాంతోపాటు రెండు లక్షల పైన వారు వడ్డీ అనేది చెల్లించకుండా అలాగే ఉంటే ప్రభుత్వం మరోసారి ఆ దీనికి సంబంధించి ప్రత్యేక డేట్ ఇస్తుంది. ఆ డేట్ లోపు అందరూ కూడా చెల్లిస్తేనే రుణమాఫీ అవుతుంది, లేదంటే కాదని స్పష్టం చేసింది అనమాట. మొత్తానికి ఇప్పుడు ప్రస్తుతానికి వర్షాలు పడుతున్నాయి కాబట్టి ప్రజలందరికీ పదివేల రూపాయలు నష్టపరిహారం కింద ఎవరైతే ఇండ్లు కొట్టుకుపోయాయో అన్ని ఏదైతే తినడానికి ఫుడ్ కావచ్చు, పైసలు ఇవన్నీ కూడా మొత్తానికి వారితో పాటు రైతులకు పంట నష్టపరిహారానికి ఎకరానికి పదివేల రూపాయలు ప్రభుత్వం ఇవ్వనుంది. సో మొత్తం మీద అయితే రెండు వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేసింది ప్రభుత్వం. ఇవన్నీ కూడా వాళ్ళ ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతాయి.